నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. Banaras gallery, Banjara Hills road number 10. Banaras గ్యాలరీకి నేను ఫస్ట్ అంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో వచ్చానండి. మనం అంటే మన ఛానల్ ద్వారా బెనారస్ గ్యాలరీని చాలామందికి పరిచయం చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత చాలా పెద్ద స్టోర్ లాంచ్ చేశారు. ఈ స్టోర్లో నేను 2-3 సార్లు కూడా వీడియోలు ఇచ్చాను. తర్వాత ఇంకా అమెరికాకు వెళ్ళడం వల్ల లేట్ అయింది. బెనారస్ గ్యాలరీలో స్పెషల్ ఏంటంటే మనకి ప్యూర్ బెనారస్ పట్టు చీరల్లో ఆల్ వెరైటీ దొరుకుతాయండి. మనకు మామూలుగా ఏంటంటే ఎక్కడికైనా వేరే వేరే స్టోర్లకు వెళ్ళినప్పుడు కొంత కొంత కలెక్షన్ మాత్రమే దొరుకుతుంది. వీళ్ళు తయారీదారులు అంటే మ్యానుఫ్యాక్చరర్స్. నేను ఎప్పుడైనా బెనారస్కి వెడితే అంటే వారణాసి కాశీకి వెళ్తాను, కొంచెం ఎండలు తగ్గాక వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళ వర్క్షాప్ను కూడా మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి ఇంతకు ముందు ఏంటంటే హోల్సేల్లో చాలా వరకు పెద్ద పెద్ద స్టోర్స్, ఇప్పుడు బెంగళూరు, మెడ్రాస్, హైదరాబాద్లో పెద్ద స్టోర్స్కి అన్నిటికీ కూడా వీళ్ళు సప్లై చేస్తారు. నాకు ఫస్ట్ పరిచయం అయినప్పుడు హోల్సేలే, కానీ ఆ తర్వాత ఏంటంటే రీటైల్ అందరికీ కూడా ఒక తక్కువ ధరలో ఇవ్వడం అనేది వాళ్ళు అలవాటు చేశారు. అంటే అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్యూర్ బెనారస్ పట్టు శారీస్లో మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక మీరు తీసుకునే చోటకి ఇక్కడికి కొంచెం డిఫరెన్స్ అనేది కనిపిస్తుందండి. ఫ్యాబ్రిక్ అయినా కావచ్చు, లేదంటే ధర అయినా కావచ్చు, మనకి అనుకూలమైన ధరలు వస్తాయి. కొన్ని కొన్ని ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు చీరలు అయితే డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. నేను అలా చాలా చీరలు చూశాను. ఇక్కడికి ఎంతోమంది మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చి పర్చేజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆల్ ఓవర్ వీవింగ్ చూసారు కదా, ఇలా ఇటువంటి ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇంకొకటండి, నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ప్యూర్ మష్రూ క్రేప్ శారీ చూసారు. ప్యూర్ 26,000, ఎంత బాగుందంటే చీర. నేను చాలాసార్లు అది చక్కగా వేసుకుని కూడా నేను ఫొటోస్ కూడా చాలాసార్లు పెట్టాను. నాకు చాలా బాగా నచ్చిన ఫ్యాబ్రిక్ అండి అది. అలా ఎక్కువగా ప్యూర్ వెరైటీ దొరుకుతాయి. బెనారస్ గ్యాలరీ నుంచి ఈరోజు నేను ఏం చేస్తానంటే చాలా వరకు కూడా మీకు ప్యూర్ వెరైటీ చూపిస్తానండి ఇవాళ. తర్వాత చిన్న చిన్నవి ఎలాగో ఉంటే ఇంకొక వీడియో చేస్తాను తర్వాత. మీకు బడ్జెట్ రేంజ్లో కావాలంటే అలా మీరు వెళ్ళొచ్చు. లేదు ఇదిగో ఇలా ప్యూర్ కావాలంటే చూడండి ఎంత బాగుందో, ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు శారీ. మామూలుగా ఉందా అసలు? ఇలాంటివి ఎన్నో శారీస్ని మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. మీరు ఒకవేళ డైరెక్ట్ స్టోర్కి వచ్చినా కూడా ఇలా కలెక్షన్ చాలా ఉంటుంది, మీరు చక్కగా దగ్గరుండి కూడా తీసుకోవచ్చు. Nagasree Diaries చూసామని చెప్పండి, మంచి కలెక్షన్ తప్పకుండా మీకు చూపిస్తారు. మరి ఆలస్యం చేయకుండా బెనారస్ గ్యాలరీలో ఈరోజు ఎటువంటి ప్యూర్ వెరైటీ ఉన్నాయి, ఎంత ధరలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. హాయ్ అమ్ములు, ఇవాళ మనం ప్యూర్ వెరైటీ అనుకున్నాం కదా, అంటే ఎటువంటి వెరైటీస్ చూపిస్తున్నావు?
Hi ma'am. Yeah, ఈరోజు చూసిన వెరైటీ మష్రూ సిల్క్ ఉన్నాయి, బనారసి పట్టు శారీస్, కోర ఆర్గెన్జా, మొత్తం కొత్త కలెక్షన్ ఉంది ఈరోజు.
అంత కొత్త కలెక్షన్.
యా యా
మష్రూ సిల్క్ అయితే కావాలి, ఎందుకంటే నేను లాస్ట్ టైం 26, 24లో కూడా చూసాను ప్యూర్ మష్రూ సిల్క్.
అవును, అందులో సేమ్ ప్యాటర్న్లో తక్కువ రేంజ్లో కూడా వచ్చినాయి.
ఈ కలర్ తక్కువ రేంజ్లో వచ్చిందా? మరి ఇంకేమండి, అది దాని నుంచి స్టార్ట్ చేద్దాం.
యా,
రెడీ.
ఇది చూస్తే ఫస్ట్ మష్రూ సిల్కే, బనారసి మష్రూ సిల్క్ అంటారు.
సూపర్ ఉందండి శారీ,
మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది చూడండి.
చాలా బాగుంది.
ఇలా టచ్ చేస్తే మీకు అర్థమవుతుంది చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది మెటీరియల్.
అవును, చాలా బాగుంది. ఇది కూడా మనకు ప్యూర్లోకి వస్తుంది.
యా, ప్యూర్లో వస్తుంది
కాకపోతే మరి 26 అంత వద్దు అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
చూడండి. ఇదే ప్యూర్ మష్రూ, ఇది మీకు 24,000కి వస్తుంది.
అవును,
ఇది మొత్తం హ్యాండ్లూమ్. ఇది ఫ్యాబ్రిక్ సేమ్ ఉంది, ఇది హ్యాండ్లూమే, కానీ ఇది బ్యాక్ ఇంటర్లాక్ ఉంటుంది, ఇది కట్ ఉంటుంది చూడండి. ఇది కట్ వర్క్ ఉంది, ఇది ఇంటర్లాక్ వీవింగ్. ఆ డిఫరెన్స్ ఇందులో, కానీ సేమ్ ఫ్యాబ్రిక్
ఇంటర్లాక్. ఓకే, నేను చెప్పాను కదండి 27,000లో ప్యూర్ మష్రూ సిల్క్ ఇక్కడే చూసాను నేను.
చూడండి. ఇక్కడ ఇంటర్లాక్.
అవును, ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
ఇది మీకు మాది హోల్సేల్ 23,000కి వస్తుంది. ఇది 4,500 రూపీస్కి వస్తుంది.
ఇది 4 మామూలుగా మనకి ప్రీమియం క్వాలిటీ నుంచి స్టార్ట్ అవుతుంది కదండి, ఇదైతే ప్యూర్ వస్తుంది. మీకు 26 వీళ్ళు సేల్ చేసేది మనకి 23కి వస్తుంది.
యా, ఇది
ఇవి మామూలుగా ఏంటంటే 4,500లో మనకు వస్తాయి.
ఇందులోనే మీకు 500కి వస్తుంది. ఇదే రీటైల్ సెల్లింగ్ 6575 ఉంది, కానీ మా దగ్గర 4,500. ఇది కూడా మష్రూ
ఇప్పుడు మాకు సబ్స్క్రైబర్లకి ఇచ్చేది 4,500.
500 చూడండి. ఇది కూడా మష్రూ కొత్త డిజైన్ వచ్చింది ఇందులో, ఇట్లా స్కాలప్ బార్డర్.
ఓ, ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది. లోపల కూడా చాలా చక్కగా సాఫ్ట్గా ఉంది.
యా, ఇందులోనే చూస్తే ఇంకొకటి ఇది ప్యాటర్న్ ఉంది,
నేను చీర కొనుక్కుంటానండి. ఇంకా మంచి కలర్స్ ఉంటే తెప్పించవచ్చు కదా, ఒకటి కొనుక్కుంటా నేను.
ఇంకొకటి ఇది. యా, కొనుక్కోండి. ఇవన్నీ 4,500కి వస్తుంది.
నిజంగా? అచ్చా, ఓకే,
నెక్స్ట్ చూస్తే ఇది కూడా మష్రూ సిల్క్, ఇది లేటెస్ట్ వచ్చింది కలెక్షన్ చూడండి.
బాగుంది ఇది కూడా. ఇది మళ్ళీ ప్రైస్ పెరుగుతుందా?
ఇది 6,500 రూపీస్కి వస్తుంది చూడండి.
6,500. ఇది కూడా బాగుందండి.
యా,
చిన్న బార్డర్ అంటే అలా వెళ్ళొచ్చు. ఎంత బాగున్నాయో శారీస్ అసలు, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. నేను మష్రూ సిల్క్ వేరే చూసాను, కట్టుకున్నాను ఒకటి, గుచ్చుకుని గుచ్చుకుని ఇరిటేషన్ వచ్చేసింది. కానీ ఇది మనకి చాలా సాఫ్ట్గా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది చూడండి, multi colour threading, 1 2 3 4 5 colours multi colour threading చేస్తున్నారు. ఇది మొత్తం వీవింగ్, ప్రింట్ కాదు చూడండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది రీటైల్ సెల్లింగ్ 9500 10,500 అయింది, కానీ మా దగ్గర 6,500 రూపీస్కి వస్తుంది.
ఓకే,
ఇది కూడా pure mashru fabric, pure 100%.
అచ్చా, చాలా బాగున్నాయండి ఇవి. 6,500లో మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
Yeah,
మీరు కొరియర్ ద్వారా కూడా పంపిస్తారుగా మా సబ్స్క్రైబర్లకి.
online video call facility available ఉంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది.
చాలా బాగున్నాయి, మంచి ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఎందుకంటే తయారీదారులు కాబట్టి చాలా వరకు మంచివి ఇస్తారు. Next variety.
Next చూస్తే ఇది కూడా మష్రూలో చికెన్ కర్రీ వచ్చింది కొత్తగా చూస్తే, అండ్ జరీ బార్డర్ ఇట్లా
అచ్చా, జరీ బోర్డర్ ఇచ్చారు, చికెన్ కర్రీ వర్క్ వచ్చిందండి.
చూడండి.
ఎంత బాగుందో, ఈవినింగ్ పార్టీస్కి భలే ఉంటుంది కదా.
యా యా వేసుకోండి.
సరే వేసుకోనా?
ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉంది. ఇది మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది, మిడిల్లో చికెన్ కారీ వీవింగ్ వచ్చింది. బాగా నచ్చేసాయి నాకు ఈ చీరలు, చాలా బాగున్నాయి. మీకు 4500 నుంచి 6500. అలాగే ఇది ఎంత ఉందమ్మా?
ఇది చూస్తే 4500.
4500. చూపించే కలర్లు చూపించే, నేను ఒకటి కొనుక్కుంటా.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి ఇందులో.
చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయండి చీరలు. అమ్మో రెడ్ ఇంకా బాగుంది కదా,
Yeah, blue, purple, yellow,
బాగున్నాయి, చాలా బాగున్నాయి. yellow బాగా నచ్చింది,
green,
yellow.
blue and pink, ఇవన్నీ కలర్ షేడ్స్ ఉన్నాయి.
అచ్చా, మంచి లైట్ షేడ్ నుంచి చాలా బాగున్నాయండి. ధర కూడా అనుకూలం, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీగా ఉంది ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ చూస్తే ఇంకొకటి మష్రూ సిల్క్. ఇది కూడా ఇప్పుడు ఇట్లా గోటా పట్టి వచ్చింది ఇట్లా.
కొంచెం డిజైనర్ శారీ లాగా కదా.
యా, ఇట్లా డిజైనర్ సారీ ఇలా. యా, సారీ మొత్తం ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చి ఉంటుంది మీకు. అండ్ ఇట్లా లైస్ బోర్డర్ అటాచ్ చేసినారు.
బాగుంది. బ్లౌజ్ మనకి ఏమైనా
బ్లౌజ్ మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అచ్చా, హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుంది ఇట్లా.
ఇది ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్, బ్లౌజ్ స్లీవ్స్కి బార్డర్ వస్తారు.
ఇది కూడా బాగుందండి. ఎంత ఉంటుందమ్మా?
ఇది కూడా రీటైల్ సెల్లింగ్ 6575, కానీ మా దగ్గర 4500 రూపీస్కి వస్తుంది.
4500 అంటే చాలా వర్త్ అండి, ఎందుకంటే ఈ లేస్ కూడా మనకి చాలా ఎక్కువ కాస్టే పడుతుంది బయట.
చూడండి కలర్ ఆప్షన్స్ ఇందులో
సో అది డిజైన్ చేశారు, బాగున్నాయి.
గ్రే కలర్,
ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. మీకు ఇంకా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
ఇవన్నీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఇక మనం నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ చూస్తే బనారసి కూర ఆర్గెన్జా ఉంది చూడండి.
ఆర్గంజా,
కూర ఆర్గెన్జా కడవా బూట, ఇది కూడా మొత్తం ఇంటర్లాక్ ఉంటుంది బూటీ.
చాలా బాగుందండి ఆర్గంజా శారీ. మీకు యాంటిక్లో బుటీ స్టైల్ వచ్చింది,
మీకు ఎప్పుడు ఇట్లా మల్టీ కలర్ ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్తో వస్తాయి, కానీ ఇప్పుడు ఇట్లా షేడెడ్ ప్యాటర్న్లో వేసినారు. ఇందులో మొత్తం మల్టీ కలర్ షేడ్స్ ఉన్నాయి.
అలా అన్ని రంగులు కట్టినట్టు ఉంటుంది.
అండ్ యా, ఇది కూడా మొత్తం చూడండి హ్యాండ్లూమ్ ఉంది, ఇంటర్లాక్ ఉంది బూటీస్, ఇవన్నీ హ్యాండ్ వీవింగ్.
ఎంత ఉంటుంది ఇది?
ఇది మీకు మాది హోల్సేల్ ప్రైస్ 7500 రూపీస్కి వస్తుంది.
హ్యాండ్లూమ్ శారీస్. అచ్చా, మాకు 7500కి వస్తుంది.
యా, ఇందులోనే ఇట్లా మీనాకారి కూడా ఉన్నాయి, ఇట్లా మల్టీ కలర్ మీనాకారితో కూడా ఉన్నాయి.
ఓకే ఓకే,
ఇవన్నీ మీకు యాంటిక్ జరీతోనే ఉంటాయి చూడండి, సిల్వర్ అండ్ యాంటిక్.
అచ్చా, చాలా బాగున్నాయండి. ఆర్గంజా మంచి కంచి బోర్డరు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫైనల్గా ఎంత ప్రైస్ ఇది?
ఇది హోల్సేల్ ప్రైస్ 7500కి వస్తుంది మీకు.
మాకు ఇచ్చేది కూడా అదే.
యా, అది మీ రేట్ అది.
ఓకే, 7500 అంటే ఫుల్ వర్త్ అండి, చాలా బాగున్నాయి. ఇవి 8 చేంజ్ వరకు కూడా ఉంటున్నాయి కాబట్టి మీరు చక్కగా తీసుకోవచ్చు.
నెక్స్ట్ చూస్తే ఆర్గెంజాలో బాందిని వచ్చింది ఇప్పుడు. ఇట్లా చికెన్ కర్రీ వర్క్ అండ్ ఇట్లా బాందిని కంచి బార్డర్,
సూపర్ శారీ, ఎంత బాగున్నాయండి అసలు. బెనారస్లో ఉన్న వెరైటీస్ అన్నీ ఉన్నాయి, బాగా వచ్చాయి కొత్తగా.
ప్యూర్ ఆర్గెంజా, ఇది 100% ప్యూర్ ఆర్గెంజా అని ఇట్లా బాందిని ప్రింట్ వచ్చి ఉంటుంది మీకు. అండ్ ఇట్లా చికెన్ కర్రీ వర్క్ వేసినారు.
చాలా బాగుంది.
బ్లౌజ్, దీనికి బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ చూస్తే మీకు ఇట్లా వస్తుంది. చినియా సిల్క్లో బ్లౌజ్ ఇస్తారు చినియా.
పట్టు బ్లౌజ్, చినియా సిల్క్ పట్టు బ్లౌజ్ ఇచ్చారు.
అవును, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్.
ఎంత అమ్మా ఇది?
ఇది మీకు హోల్సేల్ ప్రైస్ 6500 రూపీస్కి వస్తుంది.
6500 అంటే కళ్ళు మూసుకుని కొనుక్కోవచ్చండి, అంత బాగుంది, చాలా బాగుంది.
పర్పుల్, నావీ బ్లూ, గ్రీన్,
బాందిని వచ్చి ఆర్గంజా మీద మళ్ళీ మీకు కంచి బోర్డర్, యాంటిక్ బోర్డర్ ఇచ్చారు. బ్లౌజ్ చినియా పట్టు బ్లౌజ్ వచ్చింది.
ఇందులో ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ చూస్తే ఆర్గెన్జా ఇట్లా చికెన్ కర్రీ అండ్ ఇట్లా ప్రింటెడ్ ప్యాటర్న్లో ఉంది.
ఇది కూడా ఫ్యాన్సీ వేర్, ఇప్పుడు సమ్మర్లో కట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది చూడండి.
బాగుంది, ఇది కూడా బాగుంది,
మొత్తం ఇట్లా starting to ending full chikankari work వచ్చి ఉంటుంది.
మంచి కలర్ కదా అసలు. హ్యాండ్లూమ్ ఆర్గంజా అండి, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
యా, చినియా సిల్క్లో బ్లౌజ్ ఇస్తున్నారు ఇట్లా ప్రింట్ ప్యాటర్న్లో.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. అచ్చా, ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది మీకు 7500కి వస్తుంది మాది హోల్సేల్ ప్రైస్. కలర్ ఆప్షన్స్ చూడండి.
7500లో మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఇంక అసలు మాటలు లేవన్నమాట, అంత బాగున్నాయి. ధర కూడా హోల్సేల్ ధర. శ్రమే ఉందండి, మీరు హాయిగా క్యాబ్ బుక్ చేసుకోండి. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది. చాలా పెద్ద స్టోరు, 2 ఫ్లోర్స్లో ఉంటుంది. మీకు శారీ బిజినెస్ నిమిత్తం కావాలన్నా కూడా ఇక్కడ మీరు హోల్సేల్లో పట్టుకుని వెళ్ళొచ్చు. Next variety.
Next వస్తే బనారసి రా మ్యాంగోలో ఉంది. రా మ్యాంగో చందేరి అంటారు, ఆ మెటీరియల్ ఉంది ఇది.
అచ్చా, కలెక్షన్ చాలా బాగుంది, బాగుంది. ఇది కొంచెం మనకి ఏంటంటే హైలైట్ చేశారు వర్క్ చేసి కదా,
యా, ఇట్లా వర్క్ ఇచ్చినారు, మళ్ళీ బాందిని ఇట్లా లైన్స్ ప్యాటర్న్లో ఇచ్చినారు.
బాగుందండి. ఇది చందేరికి వస్తుంది మనకి ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగుంది.
రా మ్యాంగో అంటారు. యా, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
రా మ్యాంగో బాగున్నాయి. ఇవి ఎంత వస్తాయి ప్రైస్?
ఇది మీకు మాది హోల్సేల్ 6500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, 6500 అంటే హాయిగా తీసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. స్టోర్నే విజిట్ చేయండి, చేసి మీకు నచ్చినవన్నీ చూసుకుని మీరు తీసుకోండి.
యా,
నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే జార్జెట్ చికెన్ కర్రీ ప్యాటర్న్ ఉంది చూడండి, అండ్ ప్రింటెడ్.
జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చికెన్ కర్రీ వచ్చింది, చక్కగా సీక్వెన్స్ వర్క్లా వచ్చింది. మళ్ళీ తర్వాత ప్రింటెడ్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది.
Yeah, and contrast blouse ఇస్తున్నారు చూడండి.
blouse కదా వెరైటీగా ఉంది బ్లౌజ్ కూడా.
యా, ఇది కూడా ప్రింట్లో ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇది ప్యూర్ ఖడ్డీ జార్జెట్ అంటారు ఫ్యాబ్రిక్, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్.
మంచి అచ్చా అచ్చా, బాగుందండి.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, గ్రీన్, లావెండర్.
జార్జెట్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. అచ్చా, ఇవి ఎంతకు వస్తాయి?
ఇది మీకు 8800కి వస్తుంది.
అచ్చా, 8800 అంటే వర్త్ అండి. ప్యూర్ మనకి కడ్డీ జార్జెట్ వచ్చిందండి, pure georgette వచ్చింది, chicken Curry work వచ్చింది, చాలా బాగుంది శారీ.
Shade card, shade card, shade card.
అంటే డిజైనర్ శారీలా ఉంది. నెక్స్ట్ వెరైటీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. అంటే ఈరోజు అన్నీ కూడా కొంచెం 4000 నుంచి బడ్జెట్ అండి, ఒక 10,000 పై వరకు ఉండే బడ్జెట్లో ఉండే శారీస్.
నెక్స్ట్ ఇస్తే ముంగా చికెన్ కర్రీ ఉంది చూడండి.
ముంగా చికెన్ కారీ, ముంగా వచ్చింది కదా ఫ్యాబ్రిక్ బాగుంది.
యా, ముంగా సిల్క్ అండ్ చికెన్ కర్రీ, ఇట్లా చికెన్ కర్రీ.
ముంగా సిల్క్ కొంచెం మనకి చినియా సిల్క్లా ఉందండి పట్టు.
యా,
దీని మీద చక్కగా చికెన్ కారీ వర్క్ చేస్తారు, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది ధర?
ఇది మీకు 4500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, బాగుందండి, 4500లో.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది. ఇదే రీటైల్ 7585 ఉంటుంది, కానీ మా దగ్గర 45. కలర్ ఆప్షన్స్ అండి. ఇందులో ఇట్లా బార్డర్ మారుస్తుంది మీకు, ఇట్లా వర్క్ కూడా మారుస్తుంది కొన్నిట్లో.
అచ్చా, బార్డర్ స్టైల్ మారుతుంది.
అవును.
ఇది కలర్ చాలా బాగుంది, లెమన్ ఎల్లో కూడా చాలా బాగుంది, బాగుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. 4500లో వర్త్ ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ చూస్తే ప్యూర్ జరీకోటా టిష్యూ ఉంది.
ఇప్పుడు బెనారస్ టిష్యూలో మనకి జరీకోటా స్టైల్లో వస్తుందండి. నా దగ్గర కూడా ఈ చీర ఉంది, చాలా బాగుంటాయి ఈ చీరలు.
అసలు ఎంత పొడుగుందో చూడండి, ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
అవును, ఇట్లా మీకు మునియా బార్డర్ ఇస్తున్నారు అండ్ డౌన్ సైడ్ వస్తే ఇట్లా పైత్ని బార్డర్ ఇస్తున్నారు.
బ్యూటిఫుల్ సార్, చాలా అంటే అద్భుతం అండి.
పళ్ళులో మీనాకారి అండ్ బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ప్లెయిన్ వస్తుంది. అచ్చా
ఇది ఇందులో ఇట్లా డిజైన్స్ కూడా ప్యాటర్న్స్ కూడా వస్తాయి. ప్లస్ ఇది డయబుల్ ఫ్యాబ్రిక్, మరి కట్టుకున్నాక మళ్ళీ డై చేయించవచ్చు.
అచ్చా, ఇలా ప్లెయిన్ వద్దంటే మీరు డై చేస్తారు.
ఒకసారి ఇట్లా గోల్డ్ వేసుకున్నాక మళ్ళీ డై చేయించవచ్చు. ఇది ఇందులోనే ఇది డై చేస్తారు మస్టర్డ్ ఎల్లో కలర్లో.
ఓకే అచ్చా,
ఇందులో మళ్ళీ ఒకటి ఆరెంజ్ కలర్ వస్తుంది ఒకటి.
చాలా బాగున్నాయండి ఇవి. ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది మీకు మాది హోల్సేల్ 11,500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, ప్యూర్ వస్తుందండి ఇది, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ వస్తుంది.
ఇది ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ప్యూర్ ఇది జరీ క్వాలిటీ అండ్ ఇది ప్యాటర్న్ మొత్తం ప్యూర్ ఉంది.
అవును, ఇది ఇంకా జరీకోట స్టైల్లో ఉంటుంది, బెనారస్ జరీకోట వస్తుందండి. టిష్యూ కోట, ప్యూర్ టిష్యూ కోట, చాలా బాగుంది. ఇప్పుడు టిష్యూ శారీస్ చాలా ఫ్యాషన్ కదా, దాంట్లో ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత మెత్తగా ఎంత బాగుందో, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
మా దగ్గర షేడ్ కార్డ్ ఉంది. ఇట్లా మీరు ఇప్పుడు వేసుకున్న గోల్డ్ కలర్ పర్చేస్ చేసినారు, మళ్ళీ డై కావాలంటే డై చేయాలంటే మా దగ్గర వచ్చి ఇస్తే మేము డై చేసిస్తాం. 100 రూపీస్లో డైయింగ్ చేసిస్తాం మేము మీకు.
అచ్చా, మీరు ఓ
ఇలా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఏ కలర్ కావాలంటే డై అవుతుంది.
ఇప్పుడు ఇలా లైట్ కలర్ సెలెక్ట్ చేసుకుని మీకు నచ్చిన కలర్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇందులో అన్ని షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలంటే డై చేస్తాం.
ఓ
ఇది డైబుల్ ఫ్యాబ్రిక్, ఇది ప్యూర్ కదా.
అచ్చా,
ఇది మీకు 11,500 రూపీస్కి వస్తుంది.
ఓకే. మనకు వచ్చే ధర ప్యూర్ టిష్యూ వస్తుందండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, 11,500. నెక్స్ట్ సార్
ఇందులోనే సెమీ ఉంది చూడండి, ఇది సేమ్.
తెలిసిపోతాం.
యా, ఇది సెమీ జరీకోట అంటారు.
<laughs> అవును అవునండి,
ఇది మీకు 3000 రూపీస్కి వస్తుంది. ఎంత బడ్జెట్ లేకపోతే ఇట్లా కొనొచ్చు మీరు 3000 చూడండి.
అవును తెలుస్తుంది. ఆ క్లాత్కి ఈ క్లాత్కి మనం పట్టుకున్నప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే ఇక్కడ 3500లో సెమీ ఉన్నాయి, మీకు ప్యూర్ కూడా దొరుకుతాయి.
బనారసి టస్సర్ జార్జెట్ ఉంది,
టస్సర్ జార్జెట్ ఎంత బాగుంటాయండి ఫ్యాబ్రిక్స్. మష్రూ సిల్క్ ఒకటి, ప్యూర్ బెనారస్ జార్జెట్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
టస్సర్ జార్జెట్ ఇది కూడా డయబుల్ ఫ్యాబ్రికే.
నేను వారణాసి వెళ్తే తప్పకుండా వాళ్ళ వర్క్షాప్కి వెళ్తానండి, తప్పకుండా చూపిస్తాను మీకు. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది మీకు మాది హోల్సేల్ కొన్ని 19,000లో ఉన్నాయి, కొన్ని 18,000లో ఉన్నాయి. ఇందులో డిజైన్ ప్రకారం మన ప్రైజెస్ చూడండి.
18,000కి వస్తుంది. ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీ అండి, టస్సర్ జార్జెట్ చాలా బాగుంటుంది.
ఇందులో మీకు అన్ని డిజైన్స్ సేమ్ ఉంది, ఫ్యాబ్రిక్ సేమ్ కానీ టస్సర్
సేమ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ చేంజ్ ఉంటాయి.
డిజైన్ మారుస్తుంది మీకు.
ఇలాంటివి చాలా ఉంటాయండి. మీకు నచ్చితే ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు స్టోర్ని విజిట్
ఇది కూడా మీరు డై చేయించవచ్చు కావాలంటే. ఇప్పుడు వేసుకున్నారు ఈ గ్రే కలర్, మరి కావాలంటే వేరే కలర్ మారుస్తాం.
చేసుకోవచ్చు.
ఇది మొత్తం మల్టీ కలర్ ఉంది కదా, ఇది ఇట్లానే ఉంటుంది, జస్ట్ ఈ గ్రే కలర్ చేంజ్ అవుతుంది. చూడండి మొత్తం వీవింగ్ ఇవన్నీ.
అచ్చా, weaving style ఇదంతా.
Yeah, only grey colour change అవుతుంది. డయబుల్ ఫ్యాబ్రిక్ ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు డై చేంజ్ చేయొచ్చు, డయబుల్ ఇది.
ఓ అచ్చా, మీకు అంటే అంత ప్యూర్ అండి ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్. మీరు అలా డై చేయించుకోవచ్చు.
సింగిల్ కదా.
ఈ కలర్ బోర్ కొడితే మళ్ళీ తర్వాత మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మీ ఖతాన్ పట్టు కాకపోతే ఎలా?
నెక్స్ట్ వస్తే బనారసి యా, కథాన్ పట్టు
వీళ్ళ దగ్గర ఖతాన్ పట్టు బాగుంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, వాళ్ళే తయారీ కదా, చాలా ఎవర్ గ్రీన్ అనమాట.
ఎవర్ గ్రీన్ ఇది ఎప్పుడు ఉంటుంది
ఇంకా నేను ఒక 1.5-2 ఇయర్స్ నుంచి చీరలు చూపిస్తూనే ఉన్నాను. అసలు ఎంత బాగుంటుందంటే మీరు ఫ్యాబ్రిక్ పట్టు ముట్టుకుని చూడండి ఇక్కడికి వచ్చి, చాలా బాగుంది.
చూడండి, ప్యూర్ పట్టు. యా, ఇది మీకు 8500 రూపీస్కి వస్తుంది.
ఎంత ఉందమ్మా ఇది? 8500 అంటే మీరు ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ సూపర్ ఉంటుందండి.
బూటీస్ బ్లౌజ్. యా, ఇందులో మీకు డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
చాలా బాగుంది. ఇవి ఎక్కువ వీళ్ళు సేల్ చేస్తుంటారు. అంటే ఇప్పుడు అఫ్ కోర్స్ కొంచెం ఫ్యాషన్ తగ్గింది, కానీ ఇది ఎప్పుడూ ఎవర్ గ్రీన్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్కి మళ్ళీ మీరు చక్కగా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లాన్ చేసినా కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా పట్టు, కానీ ఇప్పుడు ఇట్లా డిఫరెంట్ డిజైన్తో వచ్చింది, సోనా రూపాయి ఇట్లా లైన్స్ ప్యాటర్న్లో ఉంది. ఇది మీకు 9500 రూపీస్కి వస్తుంది.
అచ్చా, చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి. అంటే శాంపిల్కి ఒకటి చొప్పున చూపిస్తున్నాం, కానీ మీరు స్టోర్కి వస్తే అసలు ఎంత కలెక్షన్ అంటే అంత కలెక్షన్ ఉందండి.
ఇది కూడా మొత్తం హ్యాండ్లూమ్ చూడండి, ఇది పవర్లూమ్ కాదు, pure silk plus handloom, hand weaving మొత్తం ఇవన్నీ.
handloom. ఇది బ్లౌజ్ తెలుస్తుందిలేమ్మా, పవర్ లూము మనకి ప్యూర్ అనేది ఫ్యాబ్రిక్ని బట్టి తెలుస్తుంది.
యా, ఇది బ్లౌజ్, బూటీ బ్లౌజ్ వచ్చింది. ఇవి మీకు 9500 రూపీస్కి వస్తుంది.
అచ్చా,
ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫై, ఇవన్నిటికి సిల్క్ మార్క్ పెట్టిస్తాం, ప్యూర్ కదా.
ఓకే.
చూడండి, ఇట్లా సిల్క్ మార్క్ ఉంటుంది, ఇవన్నిటికి సిల్క్ మార్క్ పెట్టిస్తాం, ప్యూర్ సిల్క్.
అచ్చా, ఇవి ప్యూర్ బెనారస్ ఖతాన్ పట్టు శారీస్ అండి. నెక్స్ట్ వెరైటీ
పట్టులోనే ఇంకొకటి ఇట్లా లైన్స్ ప్యాటర్న్ ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. యాంటిక్ బార్డర్ వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ ఇచ్చారండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర ఇవి చాలా బాగుంటాయి. ఈ పట్టు ఒకటి, తర్వాత మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ పట్టులు చాలా బాగుంటాయండి అన్నీ. ఇంకా టస్సర్ జార్జెట్ ఇక్కడే తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మీకు ప్యూర్ జార్జెట్ కూడా ఇక్కడ బాగుంటుంది, బాందని జార్జెట్ బాగుంటుంది. మష్రూ సిల్క్ అయితే ఎంత బాగుంటుందనండి. లాస్ట్ టైం వదలలేకపోయాను, 26,000 కానీ మనకి 23 అలా వస్తుంది. నేనైతే అసలు ఆ కలరు ఆ శారీ వదలలేకపోయాను, అంత బాగుంది శారీ. ఇప్పుడు కూడా మనం అన్ని రేట్లు చూపించాం, 4,000 నుంచి 7,000 లోపు. అంటే మనకి మరీ ప్యూర్ వద్దు, సింపుల్గా చాలు అనుకునే వారు కూడా చూపించాం. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది చూడు ఎంత బాగుందో శారీ. ఇవన్నీ మనకి 11,000
ఇది మీకు కొన్ని 11,500 ఉంది, కొన్ని 9,500 ఉంది, కొన్ని 8,500 ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఓకే ఓకే, 8,500 నుంచి స్టార్ట్ అయ్యండి, 12,000 వరకు ఉన్నాయి.
యా,
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇందులో. యా,
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వస్తే ప్యూర్ డబల్ కథాన్ ఉంది చూడండి,
ఇది కూడా మీరు చూపించాలి కదా, చూపించకపోతే ఎలా?
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఉంటుంది. మీకు ఆల్ ఓవర్ ప్యాటర్న్లో 12,000 స్టార్టింగ్ ఉన్నాయి.
అచ్చా, 12,000 నుంచి ఉన్నాయి.
యా, 12,000 స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో మీకు డిజైన్ ప్యాటర్న్స్ కలర్స్ వస్తుంది.
అచ్చా,
ఇది మొత్తం ఇట్లా సోనా రూపా డిజైన్ వచ్చి ఉంటుంది, starting to ending full all over ఇట్లా.
ఓకే,
బ్లౌజ్ చూడండి, లైన్స్ ప్యాటర్న్లో వస్తున్నారు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బాగుంది.
ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇవి 12,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇంకా మీకు 1 lakh వరకు కూడా దొరుకుతాయి.
యా, చూడండి ఇందులో
అంటే దాంట్లో ఉన్న ఫ్యాబ్రిక్ క్వాలిటీ, డిజైన్ బట్టి వాటి రేటు పెరుగుతూ వెళ్తుంది. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్న ప్యూర్.
ఇదే రీటైల్ సెల్లింగ్ 16,000 18,000 అండి, మా దగ్గర 12,000కి వస్తుంది.
అచ్చా అలా
చూడండి,
ఒక్కొక్కటి ఒక్కొక్క ధర. అందుకే మీరు అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరే చూసుకుని మీకు నచ్చినవి కూడా తీసుకోవచ్చు. బాగుంటాయండి ఈ చీరలు కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయి.
నెక్స్ట్ చూస్తే మష్రూ కథాన్ చూడండి.
మష్రూ కథ,
యా, ఇది సాఫ్ట్ మష్రూ సిల్క్ చూపించినా కదా, అందులోనే ఆ ఫ్యాబ్రిక్ ఉంటుంది కానీ పట్టులో మిక్స్ ఉంటుంది. ఇది సాఫ్ట్ ఉంటుంది.
పట్టు రెండు మిక్స్ చేస్తారు.
ఇది ఆల్ ఓవర్ ఇట్లా మొత్తం creeper pattern and meenakari Sona రూప అండ్ మల్టీ కలర్ మీనాకారీతో వస్తున్నారు.
చాలా బాగుంది. ఇక్కడ బాగుందండి పట్టు, తెలుస్తుంది ఎంత బాగుందో.
పేస్టల్ షేడ్ చాలా.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఇది మొత్తం కొత్త కలెక్షన్ వచ్చింది చూడండి. ఇందులో ఇట్లా బూటీ ప్యాటర్న్ కూడా ఉంది స్కాలప్ బార్డర్తో.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది మీకు రీటైల్ సెల్లింగ్ 28,000 29 ఉంది, కానీ మా దగ్గర 18,000 రూపీస్కి వస్తుంది.
అచ్చా, 18కి వస్తుందండి వీళ్ళ దగ్గర, 18కి వస్తుంది. ఇవి వీళ్ళ సొంత తయారీ కాబట్టి మీకు ఆ రేటుకి వస్తాయి.
ఇందులో ఇట్లా బూటీలో కూడా ఉన్నాయి చూడండి, బూటీ డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా అందంగా ఉందండి. 18,000.
కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో ఆప్షన్స్. మీరు మీనాకారీతో ఉంది.
అంటే మీకు పేస్టల్ నుంచి స్టార్ట్ చేసి డార్క్ కలర్ వరకు కూడా చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా చాలా మారుతాయి. మీనాకారి లేకపోతే ఇలా యాంటిక్ బుట్టి మీకు ఎలా కావాలంటే అలా దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు బెనారస్ గ్యాలరీకి వచ్చినా మన సబ్స్క్రైబర్లు ముగ్గురో నలుగురో కనిపిస్తూనే ఉంటారండి, పలకరిస్తూనే ఉంటారు. వాళ్ళు రివ్యూ తీసుకుంటూ ఉంటాను, కాకపోతే వీడియోకి ఇష్టపడరు. సో తీసుకుని నేను వీడియోలో చెప్తూ ఉంటాను అనమాట, ఎక్కడైనా స్టోర్ దగ్గర ఎవరు కనిపించినా కూడా.
నెక్స్ట్ చూడండి, టిష్యూ కథాన్ అంటారు. టిష్యూలో ఇప్పుడు కథాన్ కూడా వచ్చింది, టిష్యూ పట్టు.
టిష్యూ కథాన్, ఓ కానీ ఇది బాగుంది, చాలా బాగుంది.
యా, ఇది కూడా కొత్తగా వచ్చింది కలెక్షన్,
మష్రూ ఖతాన్ ఉందండి మనకి, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి మళ్ళీ ఖతాన్ పట్టు ఉంది. ఇది మళ్ళీ మనకి టిష్యూ వస్తుంది,
టిష్యూ కథాన్. యా, ఇప్పుడు టిష్యూస్ చాలా ట్రెండింగ్ ఉంది మోడల్స్ ఇది.
చాలా ఫ్యాషన్ కదా.
యా, ఇది కూడా ఇట్లా మీనాకారీతో ఉంది,
ఇది మళ్ళీ మీకు నైట్ ఏదైనా ఫంక్షన్స్కి అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే మీరు ఇట్లా.
చాలా బాగుంది.
దీనికి చూడండి బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తున్నారు మొత్తం ఇట్లా.
బ్రొకెట్ బ్లౌజ్
ఇది కూడా మీకు 18,000 రూపీస్కి వస్తుంది.
చాలా బాగుంది శారీ.
ప్రైస్ ఏం డిఫరెన్స్ లేదు, సేమ్ 18,000 రూపీస్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇట్లా మీనాకారి
ఈ కలర్ చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఖతాన్ పట్టులో చాలా వెరైటీస్ దొరుకుతాయి వీళ్ళ తయారీ కాబట్టి. 12,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఒక 1 lakh వరకు ఉంటాయండి. అంటే ఫ్యాబ్రిక్ని బట్టి, డిజైన్ బట్టి. ఇప్పుడు ఇవి చూపిస్తున్నవన్నీ కూడా మీకు హోల్సేల్లో 18,000కి వస్తాయి. చాలా బాగున్నాయి, మంచి కలర్స్ అన్నీ కూడా. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Banaras gallery Banjara Hills road number 10లో ఉందండి. ఇక్కడ అన్నీ కూడా ఏంటంటే బెనారస్కి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ప్యూర్ నుంచి ప్రీమియం వరకు కూడా దొరుకుతాయి మీకు. ఇప్పుడు మనం చూసేది కూడా కొత్త డిజైన్. మీకు ఇవన్నీ కూడా తొందరగా అలా అన్ని చోట్ల దొరికే వెరైటీస్ కాదు.
చూడండి, ఇది ప్యూర్ కొరా ఉంది.
ఎంత ప్యూర్ కోరానే బా
ప్యూర్ కొరా మొత్తం కడియల్ ప్యాటర్న్ ఉంటుంది, ఇంటర్లాక్ ఉంటుంది వీవింగ్. ఇట్లా మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది చూడండి.
సెలబ్రిటీ శారీ అనొచ్చండి, అంత బాగుంది.
ఇది ఇట్లా లైన్స్లో.
వాళ్ళందరూ కడుతుంటే ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అనుకుంటాం.
ఇది జరీ క్వాలిటీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ప్రీమియం ఉంది. ఇది మీకు హోల్సేల్ ప్రైస్ 32,000కి వస్తుంది.
అదే హోల్సేల్లో మనకి 32 పడుతుందండి, 32,000 రూపాయలు పడుతుంది ఈ చీర.
యా, ఇంకా చూద్దాం, ఇంకా చాలా ఉంది ఇందులో కలెక్షన్స్.
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా వస్తుంది, ప్లస్ దాని మీద సిల్వర్ వీవింగ్ అలా
ఇది చూడండి, టిష్యూలో ఉంది. ఇది టిష్యూ వచ్చి ఇట్లా సాటిన్ బార్డర్ వచ్చి ఉంటుంది సిల్క్ బార్డర్.
టిష్యూలో వచ్చి. అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా అదే ధరలో ఉంటాయా?
ఇది చూడండి, 1 2 3 3 4 కలర్ మల్టీ కలర్ ఇట్లా మీనాకారితో ఉంది.
అచ్చా,
ఇది మీకు 20,000కి వస్తుంది.
20,000.
యా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ప్రైజెస్. ఇవి చూస్తే మీకు కొన్ని 19, 20.
ఇది కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అంటే ఎంత బాగుందో, చాలా కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్.
ఇవి చిన్న చిన్న బూటీస్ ప్యాటర్న్లో ఉన్నాయి చూడండి.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. స్పెషల్గా కోరుకునే వారికి బాగా నచ్చుతాయండి ఇవి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ రీటైల్ సెల్లింగ్ 25, 30, 35 అట్లా ఉంటుంది.
అవును,
కానీ మా దగ్గర అయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్. ఇది చూడండి, ఇది మీకు 10,500 రూపీస్కి వస్తుంది.
చాలా బాగుంది. పట్టు బ్లౌజ్ ఇచ్చారు. ఇది మనకి హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇందులో ఏంటంటే మీకు 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 30, 40 వరకు కూడా ఉన్నాయి. మనం ఫస్ట్ 32 చూసాం.
చూడండి ఒకటి చూడండి, ఇది ఉంది ఇట్లా ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వచ్చింది ఇట్లా.
ఇది కూడా బాగుంది. హ్యాండ్లూమ్ కూర వస్తాయి ఇవన్నీ.
ఇలా అంబరి 800 రూపాయలు.
మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. అన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు, ఎందుకంటే ప్రతిదీ కూడా బాగుంటాయి. బెనారస్ పట్టులకు సంబంధించి ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి.
ఇది సిల్క్ ప్యాటర్న్ మీద ఉంది, ప్యూర్ డబల్ కథ అంటే పట్టు, ఇది పట్టు ఫ్యాబ్రిక్.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. ఇలా ఏంటంటే మీకు ఎక్కడైనా కొన్న శారీ బయట ఎక్కడైనా తీసుకున్నా కూడా వీటి మీద ఇక్కడ మీకు హోల్సేల్లో వస్తాయి.
ఇది చూడండి,
చాలా ఖచ్చితంగా మీకు వాటి మీద ఒక 3-4 వేలు డిఫరెన్స్ అయితే కనిపిస్తుందండి ప్యూర్కి వెళ్ళినప్పుడు.
గోల్డ్ టిష్యూ కూర ఇది ఇట్లా మొత్తం లెహరియా ప్యాటర్న్.
ఇది కూడా చాలా బాగుంది. గోల్డ్ టిష్యూ కూర చాలా బాగుంది. గోల్డ్ టిష్యూ కూర అంటే ఇప్పుడు గోల్డ్ కలర్ ఇలా కడుతున్నారు కదా, కుచ్చులు కూడా ఎంత చక్కగా వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా ప్యూర్ కూర.
ఆనియన్ పింక్ ప్యూర్ కూర.
యా, ఇది కూడా మీకు సేమ్ 10,500 రూపీస్.
అచ్చా,
ఇంకొకటి చూడండి ఇందులో,
ఇది కూడా బాగుంది. పట్టు బ్లౌజ్ అండి, పూర్తిగా పట్టు బ్లౌజ్, చాలా బాగుంది.
యా పర్పుల్ షేడ్లో ఉంది.
పర్పుల్ షేడ్
ఒకటి చూడండి, ఇట్లా లావెండర్లో ఉంది, ఇట్లా క్రీమ్.
చాలా బాగుంది.
ఇది మొత్తం మష్రూటా ఫ్యాబ్రిక్లో ఉంది, తన్సీ ప్యాటర్న్ అంటారు, థ్రెడ్ వీవింగ్ స్టైల్ వచ్చి ఉంది, సాఫ్ట్గా ఉంది.
ఇది మొత్తం మిడిల్లో అంతా థ్రెడ్ వీవింగ్ చేశారండి.
యా,
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
ఒకటి చూడండి, ఒకటి ఇట్లా ఉంది
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
కూర.
పట్టు బ్లౌజ్ వచ్చి ఇదంతా కూడా మనకి కొన్ని కొన్ని కోరా వస్తాయి.
Yeah,
అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇలా చాలా ఉన్నాయి. మీరు గనక ఇక్కడ డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చూసుకోవచ్చు. బెనారస్కి సంబంధించిన ఆల్ వెరైటీ పట్టులన్నీ కూడా ఇక్కడ మీకు హోల్సేల్ ధరలో వస్తాయి. Nagasree Diaries చూసామని చెప్పండి, తప్పకుండా వాళ్ళు మీకు మంచి మంచివి చూపిస్తారు. అన్నీ హోల్సేల్. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీరు గమనించే ఉండొచ్చు. మనం మష్రూ క్రేపు 6,000 8,000 అట్లా పెట్టి కొన్నాం కదా, అవన్నీ ఇక్కడ మనకి ఇంకా 1,500 తగ్గే వస్తాయి. అందుకే అవకాశం ఉన్నారు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. Banaras gallery, Banjara Hills, road number 10. మీకు ఇందులో ఏ చీర నచ్చినా ఆన్లైన్ ద్వారా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. Thank you Ammulu, thank you so much అండి.
thank you ma'am.